హలో అండి, అందరికీ నమస్తే. చార్ధామ్లో ఇది మా రెండవ రోజు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత మేము యమునోత్రికి అయితే బయలుదేరాము. యమునోత్రి బార్కోడ్లో స్టే చేసి అక్కడి నుంచి యమునోత్రికి వెళ్ళటానికి. సో మా ఆఫ్టర్నూన్ అయితే ఇలా మామిడి తోటలో ఆపేసి లంచ్ ప్రొవైడ్ చేశారు. నిజంగా చాలా సరదా అనిపించింది, మామిడి తోటలో వనభోజనంలా అనిపించింది అనమాట. అక్కడే ఒక 15 మినిట్స్ బ్రేక్ తీసుకొని రెస్ట్ తీసుకొని మళ్ళీ మేమైతే స్టార్ట్ అయిపోయాం. 15 డేస్ చార్ధామ్ యాత్ర తర్వాత బాగా త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చింది. సో వాయిస్ కొంచెం తేడాగా ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోండి. ఈ చార్ధామ్ యాత్రలో ప్రయాణం అంతా కూడా ఇలా ప్రవహించే నదులు, లోతైన లోయలు, ఎత్తైన పర్వతాలు, చిన్న రోడ్లు, చాలా భయంగా అనిపిస్తుంది. అలాగే చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుంది. ఈవినింగ్ అయితే మరొక 5 మినిట్స్ బ్రేక్ తీసుకొని టీక్ అని చెప్పి ఆగాము. దగ్గరలోనే బార్కోడ్ ఉంది. మా రూమ్స్ అయితే అక్కడే ప్రొవైడ్ చేశారు. ఇదిగోండి, 4 మెంబర్స్కి ఒక రూమ్ ఇచ్చారనమాట. బెడ్స్, రూమ్స్ అన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి. కాకపోతే చెప్పాను కదా, వీళ్ళు పడుకోనివ్వరు, ఎప్పుడో రాత్రి డ్రాప్ చేస్తారు, మార్నింగ్ రెడీ అయిపోవాలి అంటారు. మనం తప్పకుండా రెడీ అయి కూర్చోవలసిందే. ఇక మార్నింగ్ లేచిన తర్వాత మా రూమ్ వ్యూ అయితే సూపర్గా ఉంది. నైట్కి అయితే ఇలా ఉప్మా, బొంబాయి చట్నీ పెట్టారు. ఈ ఉప్మా మమ్మల్ని చార్ధామ్ యాత్ర అంతా విడిచిపెట్టలేదు. రోజు తప్పించి రోజు కానీ లేదా రోజు కూడా తినే రోజులు కూడా ఉన్నాయి ఉప్మాని. ఇక ఎప్పుడో చిన్నప్పుడు చూసిన ఈ హ్యాండ్ పంపులు చూసేసరికి కాస్త ముచ్చట అనిపించింది. ఇక మార్నింగ్ లేచి చూసేసరికి మా రూమ్ దగ్గర నుంచి వ్యూ అయితే నిజంగా చాలా బాగుంది. పక్కనే యమున ఇలా పారుతూ ఉందన్నమాట. ఎత్తైన కొండలు, పక్షులు కిలకిలలు. ఒకసారి మీరు కూడా చూసేయండి మా రూమ్ దగ్గర నుంచి వ్యూ ఎలా ఉందో. మార్నింగ్ ఎర్లీగానే మేము యమునోత్రికి స్టార్ట్ అయిపోయాము. ఇవన్నీ కూడా మా బస్సులు అనమాట. ఇక ఈ పక్కనే ఈ ఫస్ట్ కనిపిస్తున్నది మా బస్, మేము ఉన్న బస్సు. వెనకాతలు ఉన్నవి కూడా మా ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళ బస్సులు. ఇక యమునోత్రికి అయితే స్టార్ట్ అయ్యాము. వీళ్ళంతా కూడా మా బస్సులో ఫ్రెండ్స్, చాలా చలాకీగా ఉంటారు. వీడియో అనేసరికి చాలా కోఆపరేట్ చేసేవాళ్ళు. ఇంకా నేనే తర్వాత తర్వాత నీరసంతో చాలా వీడియోస్ తీయలేకపోయాను. మొత్తానికైతే ఇక్కడ నుంచి కూడా మనం నడవలసి వస్తుంది యమునోత్రికి. ఇన్ కేసు నడవలేమో అనుకునే వాళ్ళు గుర్రాలు, డోలీలు కూడా ఉంటాయి, పెట్టుకోవచ్చు. మాకైతే 6 కిలోమీటర్సే అనేసరికి నడవడానికి స్టార్ట్ అయిపోయాము.
ఇప్పుడు మీరు చూస్తున్నది కూడా బస్ స్టాప్ వ్యూ అనమాట. బస్ స్టాప్లో పార్కింగ్ చేసిన వ్యూ. ఆ వెనకాతలు కనిపిస్తున్న హిమాలయాల దగ్గరికి మనం నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. సో మార్నింగ్ మేము రూమ్ దగ్గర బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదా, అందరికీ ఇలా ఇడ్లీలు ప్యాక్ చేసి ఇచ్చేశారు. ఫస్ట్ తినేసి అప్పుడు మేము నడవడం అయితే స్టార్ట్ చేసాం. నడక కొంచెం కష్టమే, కానీ చుట్టూ ఉన్న వ్యూ అయితే చాలా బాగుంటుంది. వర్షం పడకుండా ఉంటే ఇంకొంచెం బాగుంటుంది, కానీ వర్షం పడితే మాత్రం ఇక్కడ నడవడం కొంచెం కష్టమే. ఎందుకంటే గుర్రాలు వెళ్తూ ఉంటాయి, వాటి పేడతో పాటు ఆ వర్షం కలిపి చాలా చికాకుగా అనిపిస్తుంది. ఇక యమునోత్రి అయితే ఫుల్ అప్గా ఉంటుందన్నమాట, ఏటవాలుగా ఉంటుంది. కొంచెం దూరం అయినా సరే నడవడం కష్టమే అనిపించింది, కానీ స్టార్ట్ చేసాం కదా, కంప్లీట్ చేయటం తప్పదు. ఇక్కడ వర్షానికి, ఎండకి, మంచుకి దేనికి సంబంధం ఉండదు, ఏది ఎప్పుడు కురుస్తుందో తెలియదు. మేము నడక స్టార్ట్ చేయగానే వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. సో కంపల్సరీగా ఉలెన్ క్లాత్స్, రైన్ కోట్స్ కంపల్సరీగా ఉండాలి మనకి ఈ యాత్రలో. చివరి వరకు, స్టార్టింగ్ నుంచి ఫస్ట్ వరకు కూడా మనం రెగ్యులర్ వేర్ కాకుండా ఉలెన్ కోట్స్, రైన్ కోట్స్ మాత్రం కంపల్సరీగా ఉండాలి. ఇక నడిచే దారిలోనైతే వ్యూస్ చాలా బాగుంటాయి, అవి మంచి రిలాక్సేషన్ ఇస్తాయి మనకి నడిచేటప్పుడు. దారి పొడుగునా కూడా ఇలా తినటానికి ఏవోటి దొరుకుతాయి, కాకపోతే చాలా కాస్ట్. 10 రూపాయలు మొక్కజొన్న 50 రూపాయలు తీసుకుంటాడు. 10 రూపాయల మ్యాగీ అయితే 60 రూపీస్ తీసుకుంటారు, సమోసా 60 రూపీస్. ఇక రేట్లు అయితే చెప్పక్కర్లేదు, చాలా ఎక్కువ ఎక్కువ తీసుకుంటారు. మీరు చూస్తున్నారా ఆ సైడ్ దారి ఎంత సన్నగా ఉందో, అంత సన్నటి దారిలోనే గుర్రాలు, డోలీలు, మనుషులు అందరూ గుద్దుకుంటూ గుద్దుకుంటూ నడవలసి వస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం మన జారి కింద పడినా దెబ్బలు తగిలేస్తాయి. వెనకాతల గుర్రాలు వచ్చి పడిపోవచ్చు, డోలీలో పడిపోవచ్చు. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి యమునోత్రి కేదార్నాథ్ ప్రయాణంలో అయితే. ఈ వ్యూస్ చూడటానికి సదా ఫిదా అయిపోవాల్సిందే. మధ్య మధ్యలో కాసేపు ఆగాము అంటే ఈ వ్యూస్ చూస్తే చాలు, మళ్ళీ మనకి ఎనర్జీ వచ్చినట్టుగా అనిపిస్తుంది. దారులైతే చూడండి ఎంత సన్నగా ఉన్నాయో, పక్కనే కొండ చర్యలు విరిగి పడిపోతూ కూడా ఉంటాయి. ఇక ఇంత సన్నటి దారిలో అక్కడే గుర్రాలు ఉంటాయి, నడిచేవాళ్ళు, డోలీళ్ళు అందరూ కూడా. మేము వెళ్ళేటప్పుడైతే ఇలా ట్రాఫిక్ జామ్ కూడా అయిపోయింది. ఒక గంట సేపు చాలా ఇబ్బంది పడ్డాము.
ఒకరికొకరు తప్పిపోయాము కూడా నలుగురిలో. చివరికి మళ్ళీ యమునా గుడి దగ్గర కలుసుకున్నాము. సో వీడియోస్ ముందు ముందుకు వెళ్ళేసరికి తీయటం నాకు కొంచెం కష్టమే అయిపోయింది. విపరీతమైన చలి, వర్షం, అస్సలు చేతులు గ్లౌజెస్ నుంచి బయటకు తీయలేకపోయాము. వేడి కోసం అని చెప్పి ఇలా మ్యాగీ తినేవాళ్ళం. అదే ఇంటి దగ్గర అయితే ఈ మ్యాగీ తినొద్దు అది ఇది అని చెప్పి పిల్లలతో గొడవ పడతాం. అక్కడ మనకి ఇంకో తికానా ఉండదు, మ్యాగీ తినవలసిందే. ఇగో ఇప్పుడు మీరు చూస్తున్నది యమునోత్రి పుట్టిన స్థలం నుంచి కొంత దూరం అనమాట, గుడి దగ్గర ప్లేస్. అందులో కనపడుతున్న చీరలన్నీ కూడా యమునమ్మకి భక్తులు సమర్పించుకున్నవి. వీడియో అయితే అస్సలు తీయనివ్వలేదు. సో ఇలా ఫోటో చూసి దండం పెట్టేసుకోండి. యమునోత్రి నీలం రంగులో ఉంది, కనిపెట్టారా? ఇక రిటర్న్లోనైతే సేమ్ అదే పరిస్థితి, విపరీతమైన జనాలు, గుర్రాలు, తోపులాట, డౌన్ కదా, ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. మొత్తానికైతే చివరికి చేరిపోయాము. మేము రావడానికి నైట్ 8 అయ్యింది. మా బస్సులో వాళ్ళందరూ మా గురించి వెయిట్ చేశారు. రూమ్కి వచ్చిన తర్వాత డిన్నర్ చేసి రెస్ట్ తీసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇది మాకు పునుకులు ఉప్మా. చెప్పాను కదా, ఈ ఉప్మా మాకు ఈ 15 రోజులు అస్సలు వదలలేదు. ఇక రూమ్ దగ్గర నుంచి వ్యూ అనమాట ఇదంతా. మళ్ళా మా ప్రయాణం గంగోత్రికి అయితే స్టార్ట్ అయిపోయింది. గంగోత్రిలో మా స్టే ఉత్తరకాశీలో. ఇగోండి గంగ నదులు గంగా నీళ్లు చూసారా, కొంచెం రెడ్డిష్ కలర్లో అలా కనపడతాయి అన్నమాట. ఇక ఉత్తరకాశీలో ఇది మా రూమ్. ఇక్కడ కూడా నలుగురికి ఒక రూమ్ ప్రొవైడ్ చేశారు. ఉత్తరకాశీ చాలా బాగుంటుంది చూడటానికి. ఉత్తరకాశీలో ఉన్న టెంపుల్స్ కానీ, ఉత్తరకాశీ వాతావరణం కానీ చాలా చాలా బాగుంటుంది. మరీ ఎక్కువ చలి ఉండదు, అలా అని ఎండ ఉండదు, కరెక్ట్గా మనకు సరిపోయేటట్టు ఉంటుంది. మా రూమ్ దగ్గరలోనే గంగ ప్రవహిస్తూ ఉంది. ఇగో వెనకాతల కనపడుతుంది చూడండి. తర్వాత మేము లంచ్ టైంలో కాస్త టైం ఉంటే అక్కడికి కూడా వెళ్ళాము. అక్కడైతే ఇంకా బాగా నచ్చేసింది. ప్యూర్ గంగా అప్పుడే ప్రవహిస్తూ ఉంటుంది కదా, ఎంత బాగుందో అది కూడా మీకు చూపిస్తాను, చూసేయండి. ఇదైతే మేము ఉన్న లాడ్జ్. చూస్తున్నారు కదా వెనకాతల గంగ పరవళ్ళు ఎంత బాగున్నాయో. అక్కడ స్టోన్స్, గంగా నది వాటర్ అన్నీ కూడా భలే డిఫరెంట్గా ఉంటాయి. చాలా బాగా నచ్చింది నాకైతే. ఒక అరగంట వరకు అక్కడే ఉన్నాము. కొంచెం కొంచెం స్టోన్స్ కూడా కలెక్ట్ చేసుకున్నాము. రూమ్కి వచ్చి ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళు పెట్టిన లంచ్ తినేసి కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మేము ఉత్తరకాశీలో ఉన్న కాశీ విశ్వేశ్వర స్వామిని దర్శించుకోవటానికి అని చెప్పి వెళ్ళాము. చూస్తున్నారు కదా, జర్నీ అంతా కూడా ఇలానే ఉంటుంది.
इधर जो है मरना, बुढ़ापा, बुखार,
ఉత్తరకాశీలో విశ్వేశ్వర స్వామి దర్శనానికి అని చెప్పి క్యూలో నించున్నాము. వీళ్ళందరూ కూడా మా బస్ బ్యాచ్. ఎంత సరదాగా ఉండేవాళ్ళు, చాలా బాగుండేది. మంచి కోఆపరేట్ చేసేవారు వీడియో అనేసరికి.
మీరు పట్టుకోకండి. చెప్పండి హాయ్ అని.
ఇదంతా కూడా టెంపుల్ ఇన్సైడ్. సెక్యూరిటీ అయితే చాలా ఎక్కువ అరేంజ్ చేశారు. యుద్ధం వల్ల తెలియదు, లేదా రెగ్యులర్గా ఇక్కడ ఇలానే ఉంటారో తెలియదు, కానీ సెక్యూరిటీ చాలా ఎక్కువ పెట్టారు. ఇక్కడ లోపల విశ్వేశ్వర స్వామిని కూడా మీరు దర్శించుకోవచ్చు. వీడియో తీయనిచ్చారు. ఇదిగో స్వామివారికి ఒక నమస్కారం చేసేసుకోండి. టెంపుల్లో దర్శనం అయిన తర్వాత మేమైతే గంగ దగ్గరికి వెళ్ళాము. గంగ దగ్గర అక్కడ భజనలు, పాటలు, హారతులు అన్నీ చాలా బాగుంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఉత్తరకాశీలో ప్రవహిస్తున్న గంగ. ఇది గంగమ్మ తల్లి ఆలయం పక్కనే ఉంది. అక్కడ హారతి, సాయంత్రం హారతి కూడా అందుకునే భాగ్యం మాకు దొరికింది. ఆ రోజు నైట్ మా డిన్నర్ ఇది. గారెలు, యాస్టీస్గా ఉప్మా, చట్నీ. చెప్పాను కదా, ఈ ఉప్మా అయితే మమ్మల్ని అస్సలు విడిచిపెట్టలేదు. పక్కన గంగమ్మ ఎలా పారుతుందో మా పక్కనే ఈ ఉప్మా కూడా అలా డైలీ ఉండేది. ఇక గంగోత్రికి మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయాం. గౌరీకుండలో ఉష్ణగుండంలో స్నానాలు చేసుకొని అక్కడే ఉన్న గంగా అమ్మవారిని ఒకసారి దర్శించుకొని గంగోత్రికి అయితే మా ప్రయాణం స్టార్ట్ అయింది. ఇదంతా కూడా గౌరీకుండ్.
जय माता। आनंद मंगल में आपकी यात्रा हो, सुख शांति में यात्रा हो।
గౌరీకుండ్ దాటిన తర్వాత కొంత టైంకి మాకు బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేశారు. ఇదిగోండి ఉప్మా, పచ్చడి. రోడ్లు చూస్తున్నారు కదా ఎంత సన్నగా ఉన్నాయో, పక్కన లోతైన లోయలు, ఇటు జరగటానికి కొండలు ఉంటాయి. అటువైపు వెళ్ళామంటే లోయలో పడిపోవడమే. దాంతోపాటు ఇలా ఎదురుగా ఏమైనా వచ్చాయి అంటే ఒకరికొకరు గుద్దుకుంటూ వెళ్ళిపోవటమే, అంతకు మించి చేసే పనేం లేదు. అలా అని డ్రైవర్ ఎక్కడా తగ్గేదే లేదు, అదే స్పీడ్లో వెళ్తూ ఉంటాడు. మనం అలా కళ్ళు అప్పగించుకొని చూడటం తప్పితే ఏమీ చేయలేము. జర్నీ అయితే చాలా కష్టం అనిపిస్తుంది. కానీ కొంచెం కష్టం కొంచెం ఇష్టం అన్నట్టు పక్కన కిటికీలో నుంచి చూస్తే సీనరీస్ బాగుంటాయి. కానీ అందులో పడితే మన పరిస్థితి ఏంటా అని అనిపిస్తుంది. అక్కడక్కడ చిన్న జలపాతాలు, ప్రవహించే నదులు, పచ్చని చెట్లు, అబ్బా ఎంత చూసినా అసలు తనివి తీరదు. అలా అని భయం కూడా తగ్గదు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఎంత లోతుగా ఉందో.
लंबा निकल गया है, ठीक है, जीवित है, लंबा चले गया या कोई गैस तो और वो किसी के चक्कर के साथ आगे चलेगी, कहीं फांसी को रहकर जाएगी। ये बाकी उन्हें एक साल तक रस तो कर दी।
ఇప్పుడు మీరు చూస్తున్నది గంగోత్రికి వెళ్ళే దారిలో బ్రిడ్జ్ మీద నుంచి వ్యూ అనమాట. ఎంత లోతుగా ఉందో చూస్తేనే కళ్ళు తిరిగేటట్టు ఉంటుంది. జర్నీ అంతా కూడా ఇలానే ఉంటుంది. గంగోత్రి గుడికి వెళ్ళటానికి అంత కష్టపడక్కర్లేదు. ఒక 2 కిలోమీటర్స్ ముందే మనకి బస్సు ఆపేస్తారు. ఆ 2 కిలోమీటర్స్ కూడా మనం నడవలేము అనుకునేటప్పుడు ఇలా వీల్ చైర్స్ ఉంటాయి. 200 తీసుకుంటారు. మనకి టెంపుల్ వరకు కూడా డ్రాప్ చేస్తారు. గంగోత్రిలో షాపింగ్ అండ్ ఫుడ్ చాలా బాగుంటాయి. మీరు ఇన్ కేస్ షాపింగ్ చేయాలి అంటే గంగోత్రిలోనే చేయండి. మిగిలిన అన్ని చోట్ల కూడా ఇక్కడికంటే ఎక్కువ ప్రైసెస్ ఉంటాయి. గంగోత్రిలో కొంచెం తక్కువగానే ఉంటాయి. పూజా సామాగ్రి అండ్ ఉలెన్ క్లాత్స్ ఇవన్నీ కూడా గంగోత్రిలో చాలా బాగున్నాయి. ఇక ఇక్కడ మన సౌత్ ఇండియన్ టిఫిన్స్ కూడా దొరుకుతాయి. మేము దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఆ టిఫిన్ కూడా ఇక్కడే చేసుకున్నాము.
खाली चाय।
మీరు వెనకాతలు చూస్తున్నది గంగోత్రి గర్భగుడి. ఎన్నాళ్ళ నుంచో అనుకున్న కోరిక తీరేసరికి చాలా హ్యాపీ అనిపించింది. ఇక ఇటు చూస్తే హిమాలయాలు మన చేతికి అందే దూరంలోనే ఉంటాయి, పెద్దగా దూరం కాదు. గంగోత్రి అమ్మవారి వీడియో తీస్తూ ఉంటే అక్కడ ఒప్పుకోలేదు, ఆపేశారు. సో మొత్తానికి అమ్మవారికి నమస్కరించుకొని బయటకైతే వచ్చేసాము. ఇక్కడ గంగని భగీరథ అని పేరుతో పిలుస్తారు, ఎందుకంటే గంగని తెప్పించింది భగీరథుడే కనుక భగీరథ పేరుతో పిలుస్తారు. ఆ అమ్మవారికి ఒక నమస్కారం చేసుకొని మేమైతే తిరిగి ప్రయాణం అయిపోయాం. గంగోత్రిలో టిఫిన్స్ బాగుంటాయి అని చెప్పాం కదా, ఇలా ఆలు పరోటా ఒక దోశ రెండింటిని లాగించేసాము. ఇక్కడ మనకి గంగోత్రి దగ్గర రియల్ రుద్రాక్ష అని చెప్పి ఇలా కాయని, రుద్రాక్ష కాయని నీటిలో వేసి అమ్ముతున్నారు. మనం ఏది పిక్ చేస్తే దానిని ఒలిచేసి ఎన్ని ముఖాలు ఉన్నా సరే మనం తీసుకోవాల్సిందే. మేమైతే ఇక్కడ 6 తీసుకున్నాము. అయితే ఏకముఖి అయితే అందులో లేదు, త్రిముఖి, చార్ముఖి, పంచముఖి అయితే దొరికాయి. వాటిని తీసుకొని వచ్చేసాము. కాస్ట్ కూడా పెద్దగా ఏం కాదు, మరి అది ఒరిజినలో డూప్లికేటో తెలియదు, కానీ అలా పండుని మన ముందే ఒలిచి ఇచ్చేసరికి నమ్మవలసి వచ్చింది. గంగోత్రి దర్శనం చేసుకొని బయటకు వచ్చిన వెంటనే ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళు ఇలా వెజ్ బిర్యానీ, కచంబర్, ఒక స్వీట్ ప్రొవైడ్ చేశారు లంచ్ కింద. ఆ రోజు భోజనాలు అయితే అస్సలు బాగుండలేదు. తిండి విషయం ఎలా ఉన్నా సరే ఎప్పటి నుంచో అనుకుంటున్న చార్ధామ్ యాత్రలో యమునోత్రి, గంగోత్రిని మేమైతే కంప్లీట్ చేయగలిగాము. అది చాలా హ్యాపీ అనిపించింది. ఇక ఆ రోజు రాత్రికైతే మాకు రోటీతో పాటు రైస్ కూడా పెట్టారు. నైట్ భోజనం కొంచెం బాగానే ఉంది. ఇక తర్వాత కేదార్నాథ్, బద్రీనాథ్ దర్శనం ఎలా జరిగిందో, మేము ఎన్ని కష్టాలు పడ్డామో లేదో అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అప్పటి వరకు సెలవు, ఉంటాను మరి.